మా ఇద్దరు మధ్య చెప్తాను వినండి.
ఛీ, నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
జస్ట్ ఇప్పుడే నిన్న కాక మొన్ననే తగ్గింది. రేపు వెళ్తున్నాం, రేపే వెళ్తున్నాను.
ఎందుకు అడుగు తినడానికా?
చూడండి, వీళ్ళు మన నాయకులు మరియు ఎమ్మెల్సీలు, వీళ్ళని మనం గౌరవించాల. ప్రజాసేవ చేయాల్సిన మన పోతుమగోడు దువ్వాడ బిగ్ బాస్ ఓట్లు అడుగు తింటున్నాడు. టెక్కల్లో తుఫాన్లో ఆ ప్రజలు అల్లకల్లోలమై అగసాట్లు పడుతూ ఉంటే వీడు ఉంచుకున్నది హైదరాబాద్లో బిగ్ బాస్ చూసుకుంటా ఎంజాయ్ చేస్తున్నాడు. బిగ్ బాస్లో అది ఏడిస్తే వీడు బయట ఏడుస్తాడు. బిగ్ బాస్లో ఎవరన్నా మాధురి మీద చేయేస్తే ఇక్కడి నుంచి వార్నింగ్ ఇస్తాడు. ఏయ్, మా మాధురి మీద మీరు చేయేస్తే నేను బయటకు వచ్చాక అది చేస్తాను, ఇది చేస్తాను, పొడి చేస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నాడు. తీరా చూస్తే మన జాఫర్, జర్నలిస్ట్ జాఫర్ అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పలేక తలకాయ తీసుకుపోయి ఎక్కడో పెట్టుకున్నాడు. ఇలాంటి వాళ్ళని ముందు ముందు రాజకీయంగా ప్రజలు తప్పించకపోతే రాష్ట్రం అధోగతి పాలవుద్దండి. వీడు ఇలా కావడానికి కారణం మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఇట్లాంటి నాయాలంతా ఇది చేస్తూ ఉంటారు. వీడు లాస్ట్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఉన్న విలువ ఏంది, ఇప్పుడు ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, కత్తెర పాప అలాంటి కేటగిరీలో పడిపోయాడు వీడు. అలాంటి వాళ్ళకే బిగ్ బాస్లో ఛాన్స్ వచ్చేది. అలాంటి కేటగిరీలో పడిపోయి ఇంకా అతక పతాళం లేకపోతున్నాడు. వీడిని టెక్కలి ప్రజలు ఉన్న పలంగా తరిమేయకపోతే టెక్కలి కోలుకోవడం చాలా కష్టమని నా అభిప్రాయం. ఈ విషయంలో టెక్కలి ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.